మీ పిల్లలు జంక్ ఫుడ్ ఎక్కువ అడుగుతున్నారా? మీతో పాటు సూపర్ మార్కెట్కి తీసుకెళ్లాలంటే భయపడుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. పిల్లల్ని వీక్లీ వన్స్ మీతో పాటు వెజిటేబుల్ ఆర్ గ్రాసరీ షాపింగ్కి తీసుకెళ్ళండి. వాళ్ళకు ఒక బాస్కెట్ ఇచ్చేసి ఒక హెల్తీ సెక్షన్లో తీసుకెళ్ళి, ఇక్కడ నీకు ఏం కావాలన్నా ఈ బాస్కెట్లో వేసుకో అని చెప్పండి. వాళ్ళు ఎంత వేస్తున్నా, ఎన్ని వేస్తున్నా మీరు ఆపకండి. ఫైనల్గా బిల్లింగ్ వచ్చేప్పటికి మీ ఫుడ్ హ్యాబిట్స్కి, మీ లైఫ్ స్టైల్కి తగ్గట్టు ఎన్ని అవసరమో అవి మాత్రమే తీసుకోండి. రిమైనింగ్ బాస్కెట్ పక్కన పెట్టేయండి. ఇంకా జంక్ ఫుడ్ అడుగుతుంటే, like cookies, biscuits, cool drinks, cokes, chips ఇలాంటివి అడుగుతుంటే, వాళ్ళు ఫోర్ అడిగినప్పుడు ఒకటి మాత్రమే తీసుకోండి. ఆ ఒకటి కూడా ఎంత క్వాంటిటీ తినాలి అనేది మీరు చెప్పండి. డైలీ ఇంత మాత్రమే తినాలి అని. మీకు పాసిబిలిటీ ఉంటే ఆ ఐటమ్స్ ఇంట్లో ప్రిపేర్ చేసుకుని ఎంతకాలం షెల్ఫ్ లైఫ్ ఉంటుంది అనేది చెప్పండి. స్టోర్ బాట్ ఫుడ్కి ఇన్ని మంత్స్, ఇయర్స్ ఉంటున్నాయి అంటే దాంట్లో ఏదో ఒక కెమికల్ కలుపుతున్నారని స్లోగా ఎక్స్ప్లెయిన్ చేయండి. ఓవర్ టైంలో వాళ్ళకి హెల్తీ లైఫ్ స్టైల్ హ్యాబిట్ అయిపోతుంది. మనం ఎంత ఎర్లీగా food habits, good habits start చేస్తే అది వాళ్ళ లైఫ్ మీద అంత ఇంపాక్ట్ చూపిస్తుంది. పిల్లలు మారాన్ చేసినప్పుడు నీకు చాక్లెట్ ఇస్తాను, బిస్కెట్ ఇస్తాను అని కాకుండా, ఒక బనానా తిందామా, ఒక యాపిల్ తిందామా, ఒక పైనాపిల్ కట్ చేద్దామా, ఇలా చెప్తూ ఉండండి.